హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి శనివారం మేము వాడపల్లికి వెళ్ళాం కదండి. అప్పుడు రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర గోదావరిని చూద్దామని వచ్చామన్నమాట. సో ఇంక లాస్ట్ వారం కదా అనేసి చూడడానికి వచ్చాము. ఇంకా గోదావరి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. వాటర్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ కాసేపు కూర్చొని మేము పిక్స్ తీసుకున్నాం. ఇక్కడి నుంచి తర్వాత గుండువారి వీధికి వెళ్ళి గాజులు అనేది తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ గాజుల కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీరు ఎవరికైనా కనుక నచ్చితే వెళ్ళి తీసుకోండి. గుండువారి వీధి ఫస్ట్లో ఉన్న షాప్ అన్నమాట. పేరైతే నాకు కరెక్ట్గా గుర్తులేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే షాప్లో ఉన్న గాజుల కలెక్షన్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని టైప్ ఆఫ్ గాజులు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మేమైతే ఈ టైప్ ఆఫ్ 3 సెట్లు అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఇందులో గాజులు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా శ్రావణ మాసం దగ్గరకు వస్తుంది కదా, చాలామంది తీసుకుంటారు కదా. అలా తీసుకోవాలన్న ఉద్దేశం ఉన్నప్పుడు మీరు ఇలా వెళ్ళి ఒకసారి మీకు నచ్చిన తీసుకున్నట్టయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా గాజులు అయితే చాలా రకాలు ఉన్నాయి, చాలా మోడల్స్లో కూడా ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి. కానీ ఇవి ఏంటంటే మనకి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మాత్రమే యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. మనకి ఇంకా చాలా మోడల్లో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి పిల్లల సెక్షన్ అన్నమాట. ఇవంతా కూడా బోల్డ్ బోల్డ్ మోడల్స్ ఉన్నాయి. ఇవి చూసారా, సెట్ గాజులు చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్, మీలా ఉన్న మా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో అనేది చూడొచ్చు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇందులో మేము 3 సెట్లు అనేది సెలెక్ట్ చేసుకున్నామంట. సో మన వీడియో వచ్చి లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేసినట్టయితే నాకు మోటివేషన్, నా వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ నుంచి మేము వాడపల్లి దర్శనం అయిపోయిన తర్వాత ర్యాలీ వెళ్ళామన్నమాట. ఇక్కడ మేము ర్యాలీ జగన్మోహిని కేశవ స్వామి ఆలయానికి అయితే వచ్చాము. నేను ఈ ఆలయానికి రావడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి స్వామివారి పాదాల మధ్యలోంచి వాటర్ అనేది వస్తాయి. అది నేను చూసాను, ఎప్పుడు వస్తూనే ఉంటాయంట. ఇక్కడ నేను మీకు దేవుణ్ణి కూడా చూపిస్తాను. ఎప్పుడు మీకు పోస్టర్లో చూపిస్తాను కదా, ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తాను నేను దేవుణ్ణి కూడా.
ఇంతకుముందు మీరు వెళ్ళలేదు అంటే కనుక ఒకసారి వెళ్ళి దర్శించుకోండి, చాలా బాగుంటుంది గుడి అయితే. స్వామివారిని అయితే అసలు చూడాల్సిందే. మనకి ఫ్రంట్ ఏమో విష్ణుమూర్తి ఉంటారు, కృష్ణుడు ఉంటాడు. బ్యాక్ సైడ్ ఏమో జగన్మోహిని అవతారం అన్నమాట. సో గుడి అయితే ఎలా ఉంటుంది, లోపల చాలా ఖాళీగా ఉంటుంది అన్నమాట. సో మేము వెళ్ళిన రోజు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా వచ్చారన్నమాట టెంపుల్కి, ఫ్యామిలీతో సహా వచ్చారు. ఇంత దగ్గరగా ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం, టీవీలో చూడడమే తప్ప డైరెక్ట్గా అయితే ఇప్పటివరకు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం. గుడి లోపల అయితే ఇలా ఉంటుంది. టికెట్ 20 రూపీస్ అనమాట లోపలికి వెళ్ళడానికి. మేము వెళ్ళింది సాయంత్రం కాబట్టి పెద్ద జనం ఏమీ లేరు. స్వామివారి పాదాలు దర్శించుకోండి. సో ఇక్కడ నేను మీకు దేవుణ్ణి కూడా చూపిస్తున్నాను, చూసేయండి కృష్ణుడిని. అసలు బ్రాహ్మలు ఎంత బాగా చూపిస్తున్నారంటే దేవుణ్ణి ఆ దీపము వెలుగులో చూడమని చెప్తారనమాట. ఆ అవతారాలు అన్నీ కూడా మనకి దగ్గరుండి చూపిస్తారు. ఇంకా చాగంటి కోటేశ్వరరావు గారు నేను వీడియో తీసాను చిన్నగా. ఆయన ప్రవచనాలు చాలా బాగుంటాయండి, మీరు విన్నట్టయితే తెలుస్తుంది. చాలా బాగా చెప్తారు, ప్రతిదానికి ఒక అర్థం ఉంటుందన్నమాట ఆయన చెప్పిన ప్రతి మాటకి కూడా. ఇక్కడ వీళ్ళకి లోపల దర్శనం అయిపోయిన తర్వాత సన్మానం చేస్తున్నారు అన్నమాట. ముందుగా మంత్రాలు చదువుతున్నారు ఆయన, వాళ్ళ వైఫ్, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. Orange colour dress, maroon shirt వాళ్ళన్నమాట. ఇంకా స్వామివారిని ఊరేగించే పల్లకి. ఇక్కడ చూసినట్టయితే విష్ణు చక్రం ఉంటుంది కదండి. సో గజస్తంభం మీద చక్రం దగ్గర లైట్ అన్నమాట, లైట్లు వేశారు అప్పుడే, చాలా బాగుంది. గుడి అయితే మొత్తానికి ఇలా ఉంటుందన్నమాట. మీరు ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి దర్శించుకోండి స్వామివారిని. ర్యాలీ వాడపల్లికి దగ్గరేనన్నమాట, 3 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ ఎదురుగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న వాళ్ళు శివాలయం ఉంటుందండి ఎదురుగా, అక్కడికి వెళ్ళి శివుని కూడా దర్శించుకోవాలి. ఇంక ఇక్కడ శివాలయానికి అయితే వచ్చేసాం. శివాలయానికి లోపలికి ఇలా ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ శివుని అవతారాలు అన్నమాట, శక్తిపీఠాలన్నీ ఇక్కడ రాసి పెట్టారన్నమాట. మనకి ప్రతి గుడి దగ్గర శివలింగం అనేది సన్నగా ఉంటుంది కదా, ఇక్కడ అయితే కొంచెం లావుగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ స్వయంభూగా వెలిసారంట స్వామివారు. ఇంక ఇక్కడ దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగిందంటే. ఇక్కడ కూడా మీకు నేను దేవుని చూపిస్తాను మీకు. నందీశ్వరుడు చూసారా, మనం పూర్వకాలం దేవుళ్ళు కట్టిన గుళ్ళు అంటారు కదా, అలాంటి గుళ్ళోనే మనకి ఇలాంటి నందీశ్వరుడు ఉంటాడు. మీరు దేవుని దర్శించుకోండి. అలాగే ఇక్కడ పంచరామాలు మేము వెళ్ళాము. ఇంకా దీని వెనక అయ్యప్ప స్వామి టెంపుల్ ఉందన్నమాట. మేము మళ్ళీ నెక్స్ట్ అక్కడికి వెళ్తాము.
గుడి అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మేము అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. శివాలయం వెనకాలే ఉందన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి. ఇంకా అయ్యప్ప స్వామి. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.